అందరికీ నమస్తే. ఈరోజు pulivendula ఎన్నికల్లో మనం చూస్తే ప్రజాస్వామ్యం గెలిచింది. ప్రజల తీర్పు స్వచ్ఛందంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే ఎలా ఉంటుందో ఈరోజు pulivendula ప్రజలు రాష్ట్రానికి చూపించారు. మనం చూస్తే గత 30 ఏళ్లగా pulivendula లో కనీసం స్థానిక సంస్థల ఎన్నికలు ఏ రోజు జరిగిన పాపాన్ని పోనేలేదు. ఎందుకంటే ప్రతిసారి రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబం, రాజారెడ్డి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి బలవంతపు ఏకగ్రీవాలు చేసేవాళ్ళు. ఎవరన్నా పోటీకి రావాలన్నా వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వేధించేవాళ్ళు, కిడ్నాపులు చేసేవాళ్ళు. ఎవరన్నా నామినేషన్ వేస్తే ప్రజల్ని ఓట్లు వేసేదానికి రానిచ్చేవాళ్ళు కాదు. ఆ విధంగా అరాచకాలు చూశారు. ఒక పాలెగాళ్ళ రాజ్యం నడిపించారు గత 30 ఏళ్ళగా. ఈరోజు ఆ పాలెగాళ్ళ రాజ్యం ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు విసుగెత్తిపోయారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు ఎన్నికలు జరిపించింది. ఎన్నికలకి నామినేషన్స్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత నామినేషన్స్ పిలిచారు. నామినేషన్స్ పిలిస్తే దాదాపు 11 మంది వచ్చి pulivendula లో నామినేషన్ వేయడం జరిగింది. అంటే ఆ 11 మంది వచ్చి పోటీ చేయడానికి మేము సిద్ధం అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళు ప్రచారాలు చేసుకున్నారు. మొన్న ఎన్నికలు జరిగాయి. ఎన్నికలు జరిగిన తర్వాత ఈరోజు రిజల్ట్ చూస్తే ఎలా ఉందంటే వైసీపీ మాకు తిరుగు లేదు అన్న దగ్గర ప్రజలు పాతి పెట్టేశారు. ప్రజలు పాతి పెట్టారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అణిచివేత, నిరంకుశత్వం అనేది పనికిరాదు. 30 ఏళ్ళగా ఒక కుటుంబం చేతిలో అరాచకత్వానికి, అదేవిధంగా నిరంకుశత్వానికి లోనైన ప్రజలు ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు ఓట్లేస్తే వైసీపీ పార్టీకి డిపాజిట్ రాలేదు. ఈ గెలుపు ప్రజల గెలుపు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలే సర్వాధినేతలు. అలాంటి ప్రజల్ని ఓటు వేయకుండా వేయనివ్వకుండా, అంటే ఎవరన్నా పోటీకి వచ్చిన వాళ్ళని బెదిరించి ఆ విధంగా చేశారు ఇన్నేళ్ళు. ఇప్పుడు ఏంటంటే వాటన్నిటికీ చెల్లుబాటు అయిపోయింది. ఏంటంటే ఈరోజు ఓటేసి ప్రజలు వాళ్ళ రుణం, అంటే మేము ఓటేస్తే ఎలా ఉంటుందో చూపిస్తామని చెప్పి వాళ్ళ పైనున్న ఎవరైతే నిరంకుశత్వానికి అరాచకత్వం చేశారో వాళ్ళని పాతి పెట్టేశారు. ఇంకొకటి, ఈ ఎన్నికల్లో ప్రజలకు సెల్యూట్ చెప్పొచ్చు. ఎందుకంటే ఎదుటుండేది ఒక వ్యక్తి వాళ్ళ సొంత చిన్నాన్ని చంపిన వ్యక్తులు ఈరోజుంటే వాళ్ళని ఎదిరించి ఈరోజు ప్రజలు ఓట్లేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించారు. ఎందుకంటే స్వచ్ఛందంగా ఇంత ధైర్యంగా వచ్చి ఓటేయడం అనేది సెల్యూట్. ఇంకొకటి, ఇక్కడ చూస్తే ఒక సంవత్సరం రోజులు కూటమి ప్రభుత్వం యొక్క విజయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే అంటూ ఉంటారు కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు అని చెప్పి. ఈరోజు చూస్తే pulivendula ఆయన సొంత నియోజకవర్గం, ఆయన సొంత మండలంలో ప్రజలు ఈరోజు కూటమి ప్రభుత్వం మాకు మేలు చేసింది అని వాళ్ళ ఓట్ల రూపంలో ఓటు వేసి మేము రుణం తీర్చుకుంటామని ఈరోజు రుణం తీర్చుకున్నారు. ఇది ఒక రెఫరెండంగా తీసుకుంటే 1 year Telugu Desam party కూటమి ఈ గవర్నమెంట్కి రెఫరెండంగా ఈరోజు సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆపోజిట్ వాళ్ళకి కనీసం డిపాజిట్లు రాలేదంటే ఏ స్థాయిలో ప్రజలు ఆ సంతృప్తిగా ఉన్నారో అధికార పక్షం పైన మనం క్లారిటీగా అర్థమవుతూ ఉంది. ఇది వచ్చి మనం చూసుకుంటే తల్లి గెలుపుల ప్రధాన పాత్ర పోషించింది. మనం pulivendula కి నీళ్ళు ఇచ్చారు, తెలుగుదేశం పార్టీ నీళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అక్కడున్న అభివృద్ధి చేస్తూ కడప స్టీల్ ఫ్యాక్టరీ పనులు జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి చేయలేంది ఇప్పుడు పనులు ప్రారంభించారు గత 2 వారాల ముందు. దీన్ని బట్టి చూస్తే ఏమైంది, ప్రజలు ఆలోచన చేశారు, మనం ఓట్లు లేకపోయినా కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మనకు నీళ్ళు ఇచ్చారు, అదేవిధంగా మన స్టీల్ ఫ్యాక్టరీ కడుతూ ఉన్నారు, అదేవిధంగా మనకు అన్ని సంక్షేమ ఫలాలు, తల్లికి వందనం ఇచ్చారు, అన్నదాత సుఖీభవ ఇచ్చారు, మన రైతులు వేసుకునే డ్రిప్ పైన సబ్సిడీ 90% వరకు ఇచ్చారు. ఈ విధంగా ఇస్తూ అందరికీ అండగా నిలబడుతూ ఉన్నారు. మనం ఏ రోజు ఓట్లు లేకపోయినా కానీ మనం అనేది వాళ్ళు ఓట్లు వేస్తే ఏ స్థాయిలో ఉంటుందో వాళ్ళు ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తారు. మన ఓట్లతో ఇన్నేళ్ళు గెలిచిన వాళ్ళు కనీసం మనల్ని పట్టించుకోలేదు. కనీసం ఇప్పుడు గెలిచిన మన ఎమ్మెల్యే కనీసం అసెంబ్లీకి కూడా పోవటం లేదు. ఈరోజు ఇక్కడ మనం ఓట్లు వేస్తే మనం ఖచ్చితంగా మన తరపున తెలుగుదేశం పార్టీ నుంచి ఒక ప్రతినిధి ఉంటారు, అంతే మనకి ఇంకా అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి సంక్షేమం అనేది నమ్మి ఈరోజు pulivendula ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి కాదని చెప్పి ఈరోజు స్వచ్ఛందంగా వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎన్నికలు, 30 ఏళ్ల తర్వాత జరిగిన ఎన్నికలు ఈరోజు వచ్చి ఓటేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించారు. వాళ్ళను వాళ్ళు గెలిపించుకున్నారు. ఈ విజయం ఎవరిదంటే ప్రజలది, pulivendula ప్రజలది. ఈ గెలుపు ఎవరిదంటే pulivendula ప్రజలది. ఎందుకంటే pulivendula ప్రజలు ఎదుటున్న రాక్షసుణ్ణి ఓడించి ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళని వాళ్ళు గెలిపించుకున్నారు, అభివృద్ధికి రోడ్డు సుగమనం చేసుకున్నారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. pulivendula ప్రజలు ఇదే విధంగా మంచి మనస్తత్వంతో రానున్న రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీని, కూటమిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫైనల్లీ ఒంటిమిట్టలో కూడా ఈరోజు చూస్తే 30 ఏళ్ల తర్వాత ఎలక్షన్ జరగడం జరిగింది. ఒంటిమిట్టలో కూడా తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించడం జరిగింది. ఈ రెండు విజయాలు ఒక రెఫరెండంగా మనం పెట్టుకుంటే ఆ తెలుగుదేశం పార్టీ యొక్క గవర్నెన్స్కి తెలుగుదేశం పార్టీ 1 ఇయర్లో ఖచ్చితంగా సుపరిపాలన అందించి ఆ సుపరిపాలన ద్వారా వీళ్ళందరూ ఆ సంతోషంగా ఉన్నారు. రేపు రానున్న రోజుల్లో కూడా ఆ కూటమి ప్రభుత్వం ఇలాంటి మరిన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని వస్తూ ప్రజలందరికీ మంచి పాలన అందించాలని కోరుకుంటూ.